హాయ్ అండి, welcome to Karthika creations. Today మనం chiken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకు చూద్దాం. దానికోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక four onions, two green chillies కూడా తీసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి paste, garam masala, one and half spoon కారం, కొంచెం పసుపు, చిటికెడు పసుపు, ఒక one and half spoon salt తీసుకున్నాను. ఫస్ట్ నేను ఆల్రెడీ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా చికెన్ని, దాంట్లో నేను సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కారం, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవి మనం ఇలా యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నా హాఫ్ కప్పు కర్డ్ కూడా, పెరుగు కూడా యాడ్ చేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనం లెమన్ డ్రాప్స్ వేసుకోవాలి. అండ్ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాక, సో ఇవన్నీ కూడా చూసారు కదా, లెమన్ కూడా వేస్తున్నాను. సో వేసుకుని ఇవన్నీ కూడా మనం బాగా హ్యాండ్తో మిక్సప్ చేసుకుని చేసుకుని పక్కన మిక్స్ చేసుకుని అన్నీ పక్కన పెట్టుకోవాలి, ఓకేనా. సో అన్నీ కూడా ఇలా కలిపేసి నేను అన్నీ కూడా మిక్స్ చేసేసి పక్కన అనేది పెట్టుకుంటున్నాను. సో ఇలా ఉంది, నువ్వు చూసారు కదా. ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం ఇలా పెట్టుకుంటే కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది కుకింగ్. నెక్స్ట్ పాన్ తీసుకుని గ్యాస్ ఆన్ చేసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. మనం ఇది నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది ఇంకా కొంచెం. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదా, నా గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశాను. కట్ చేసుకుని పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ అనేది యాడ్ చేశాను. అప్పుడు నా ఆనియన్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఆనియన్స్ కూడా వేసాను. సో ఈ కర్రీ కూడా చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. లైక్ స్టూడెంట్స్ కానీ బ్యాచిలర్స్ కానీ వంటలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో పాన్ పెట్టేసాను కదా, మూత పెట్టేసుకున్నాక నెక్స్ట్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక కర్రీ లీవ్స్ యాడ్ చేశాను. సో చూసారా, మనకి ఆనియన్స్ కలర్ అనేది చేంజ్ అవుతాయి ఇలా లైట్గా. సో కలర్ అనేవి చేంజ్ అయ్యాక నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే దీంట్లో మనం ఇందాక ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్వి, సో ఇదైతే యాడ్ చేసేసేయండి. సో ఆల్రెడీ నేను యాడ్ చేస్తాను. దీనికి మనం వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదు, ఇలా చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది. ఎందుకంటే నేను కొంచెం ఫ్రై టైపు బాగుండేలా కర్రీ అలా కుక్ చేసుకున్నాను, గ్రేవీ అంత అవసరం లేదని. So onions and your wish. So నేను నాకు తగ్గట్టుగా వేసుకున్నాను, మాకు సరిపోయేటట్టు. సో చూసారా, గ్రేవీ కూడా లైట్గా సరిపడ్డది ఉంది, పీసెస్ కూడా బాగున్నాయి కనిపిస్తుంది. సో కుకింగ్ అనేది అయిపోతుంది. నువ్వు ఏం చేశానంటే ఇందులో మళ్ళీ కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేశాను. సో కర్రీకి కూడా పట్టాలి కదా, సో దీంట్లో కూడా మనం పసుపు, ఒక కారం, ఉప్పు అవి చూసుకుని తగినంత గరం మసాలా, ఉప్పు, కారం అనేవి మనం దీంట్లో కూడా మనం యాడ్ చేసుకోవాలి.
సో మనం టేస్ట్ కూడా చూసుకోండి, ఎవరు టేస్ట్ వాళ్ళకి తగినట్టుగా మనం ఇవి ఉప్పు కారాలు అనేవి ఎవరికి వాళ్ళకి చూసుకుంటాం కదా. సో మీకు సరిపడగా వేసుకోండి. సో నేను నాకు సరిపోయేటట్లు వేసాను. ఎక్కువ స్పైసీ పిల్లలు అది ఉన్నారని స్పైసీ తగ్గించి గరం మసాలా అవి తగ్గించి వేసుకుంటున్నాను. సో అది your wish. Next చూసాను కదా, ఒక టెన్ మినిట్స్లో కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా కుకింగ్ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు అనేది నచ్చుతుంది. సో అదిగా చూసారా, పీస్ కూడా మనకి తెలిసిపోతుంది. చూసిన వెంటనే జస్ట్ ఇలా అంటే అలా తెలిసిపోతుంది, చూస్తే అర్థమవుతుంది. కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకుంటున్నాను కర్రీలో. ఇంకా మనకేంటి హ్యాపీగా chiken curry అనేది యమ్మీ యమ్మీ అనుకుంటూ తినేయచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, follow Karthika creations. Thank you, thank you one and all.